Hi, hello, నమస్తే అండి. Welcome to my channel.
ఈరోజు నేను వైజాగ్ ఎయిర్పోర్ట్ టూర్ చేస్తున్నాను అనమాట. డిపార్చర్స్ అండ్ అరైవల్స్ బోత్, ఆ రెండు కలిపి ఒకే వీడియో లాగా కంబైన్ చేసి ఈ వీడియో అప్లోడ్ చేశాను అనమాట. మీరు కూడా లేట్ చేయకుండా నాతో పాటు చెక్అవుట్ చేయండి. ఇది వచ్చి ఎంట్రన్స్ అనమాట. ఎగ్జిట్ కూడా ఇదే వస్తుంది. ఇక్కడ ఇటు సైడ్ హాఫ్ ఎంట్రన్స్, అటు సైడ్ నుంచి ఎగ్జిట్ అనమాట మనకి. సో మెయిన్గా అయితే ఫ్రంట్ సైడ్ ఇది, బ్యాక్ సైడ్ వచ్చి నేను మీకు తర్వాత చూపెడతాను. సో ఇక్కడ నుంచి మనము డిపార్చర్కి వెళ్తాం అనమాట. ఇదంతా తీయకూడదు కాబట్టి నేను తీయలేదు. ఇలా ఆ ఎంటర్ అవ్వగానే మనకి మంచిగా ఇక్కడ సీనిక్గా మనకి పెద్ద హోర్డింగ్స్లా ఉంటాయన్నమాట, పిక్చర్స్ అవి. దాని తర్వాత మనము ఇక్కడ మళ్ళీ ఇంకొకసారి చెక్ చేసుకొని అప్పుడు లోపలికి వెళ్తాం అనమాట. లోపలికి వెళ్ళిన తర్వాత ఇట్లా ఉంటుంది వైజాగ్ ఎయిర్పోర్టు. ఇట్లా మనకి బోల్డ్ డెస్కులు ఉంటాయన్నమాట. దేనికి సంబంధించింది దాని ఇదే ఏ ఎయిర్లైన్స్కి సంబంధించింది ఆ ఎయిర్లైన్స్కి అట్లాగా అన్ని airports ఇట్లాగే ఉంటాయి. కాకపోతే మన వైజాగ్ ఎయిర్పోర్ట్ ఏంటి అంటే కొంచెం చిన్న ఎయిర్పోర్ట్ కాబట్టి కొంచెం కంజెస్టెడ్గా ఉంటుందన్నమాట. సో మనకి ఇక్కడ రెండు వేస్ ఉంటాయి. ఒకటి వచ్చి డొమెస్టిక్, ఒకటి వచ్చి ఇంటర్నేషనల్ అనమాట. ఇటు సైడ్ రైట్ సైడ్ వెళ్తే మనకి డొమెస్టిక్లోకి వెళ్తాము, లెఫ్ట్ సైడ్ వేలోకి వెళ్తే మనం ఇంటర్నేషనల్లోకి వెళ్తాం అనమాట. సో మన చెక్ ఇన్ అంతా అయిపోయిన తర్వాత స్ట్రైట్గా చూస్తే యాక్చువల్గా ఆ ఫ్లైట్ని మంచిగా వెనక్కి పుష్ చేస్తున్నారనమాట చిన్న ట్రాక్టర్తో. చూడడానికి బాగుందని చెప్పి తీసాను. యూజువల్గా అయితే మనము వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఏంటంటే రెస్ట్రిక్టెడ్ అనమాట. కొన్ని ప్లేసెస్లో మనము ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోకూడదు. అందుకనే నేను పైకని ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తే చాలా బాగా కనిపిస్తుంది, బట్ అక్కడ not allowed అనమాట. అండ్ ఈవెన్ మనము ఫ్లైట్ ఎక్కడానికి వెళ్ళేటప్పుడు కూడా ఫొటోస్ అవి తీసుకుంటారు కదా, అట్లా కూడా తీసుకోకూడదు వైజాగ్ ఎయిర్పోర్ట్లో. సో దాంతో అది చాలా బాగుంది కదా అని చెప్పి ఆ కొంచెం తీసాను అనమాట. నేను యాక్చువల్గా గేట్ నెంబర్ 2, యూజువల్గా ఎప్పుడు గేట్ నెంబర్ 1లోకే వెళ్తాను. ఈసారి నాకు గేట్ నెంబర్ 2 ఇచ్చారనమాట. నేను ఇది చాలా రేర్గా వస్తాను ఇటువైపు. సో గేట్ నెంబర్ 2 చాలా బాగుంది. అంటే దగ్గర దగ్గరగానే ఉంటుంది, జస్ట్ ఒక గేట్ ఉంటుంది అంతే అడ్డంగా, అంతకన్నా ఏముండదు. సో అదే ఫ్లైట్ని బాగా స్టడీ చేశాను అనమాట. భలే అనిపించింది. అంటే ఎప్పుడూ చూస్తూనే ఉంటాను, బట్ వీడియోస్ తీస్తున్నాను కదా, ఇది కూడా కరెక్ట్గా అదే టైంకి మూవ్ అవుతుంది కదా అని జస్ట్ క్యాప్చర్ చేశాను అనమాట. సో ఇప్పుడు మనము గ్రౌండ్ కదా, మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తే మనకి షాపింగ్ అది ఉంటుంది, కొంచెం కింద కూడా ఉంటుంది గ్రౌండ్లో కూడా. కాకపోతే ఏంటంటే అంత వెరైటీ ఉండదు, జస్ట్ food అది ఉంటుందన్నమాట. పైకి వెళ్తే కొంచెం షాపింగ్, హ్యాండ్ బ్యాగ్, షూస్ అట్లాంటివన్నీ ఉంటాయన్నమాట అంతే. అండ్ పైన ఒక వాల్ ఉంటుంది. ఆ వాల్ యాక్చువల్గా అర్ధనారీశ్వరులా డిజైన్ చేశారు, చాలా బాగుంటుంది. నేను అక్కడైతే చాలా ఫొటోస్ తీసుకున్నాను అనమాట, భలే ఫొటోస్ వస్తాయి. అండ్ ఎందుకంటే ఇటు సైడు ఫ్లైట్స్ అవి ఉన్న సైడు మనకు అస్సలు వీడియో తీయడానికి అలో చేయరు వైజాగ్ ఎయిర్పోర్ట్లో. సీటింగ్ అది కూడా సేమ్ ఎక్కడ ఉన్నా కూడా అలాగే ఉంటుంది కాబట్టి నేను అంత ఫోకస్ చేయలేదు దాని మీద. ఇప్పుడైతే ఫ్లైట్ ఎక్కేదానికి వచ్చేస్తున్నాం అనమాట. సో ఫ్లైట్ ఎక్కిన తర్వాత కూడా యూజువల్గా ఎయిర్పోర్ట్ టూర్స్ అంటే ఫ్లైట్ కూడా తీయాలి కదా అని చెప్పి తీశాను. అంతేగాని మీకు ఫ్లైట్ ఎప్పుడు చూడలేదు నేను చూపెడుతున్నా అట్లా ఏం కాదు, అట్లాంటి కమెంట్స్ కూడా చేయొద్దు. జస్ట్ క్యాజువల్గా అందరూ ఎట్లా చేస్తారో అట్లాగే నేను కూడా జస్ట్ ఒకసారి ఎక్కాను కదా ఇది కూడా చూపెడదాము, అంతేగాని మీకు తెలీదు నాకే తెలుసు <laughs> అని అయితే నేనేమి చూపెట్టట్లేదు. ఇక్కడ మీకు ఫ్లైట్లోంచి కనిపిస్తున్న వ్యూ వచ్చి back side of the airport అనమాట. ప్రీవియస్గా చెప్పాను కదా, మన ఏదైతే ఫ్లైట్స్ అవి ఉంటాయో అటు సైడ్ నుంచి చూస్తే ఇది వ్యూ అనమాట కంప్లీట్గా. సో ఇప్పుడు నేను అరైవల్స్ అంటే చెప్పాను కదండి రెండు మిక్స్ చేసేస్తున్నాను అని చెప్పి, అట్లాగా ఎక్కడికి వెళ్తున్నాను అట్లా ఏం చూపెట్టట్లేదు. ఇదంతా అరైవల్స్ అనమాట. డిపార్చర్స్ అయిపోయి మనం ఎక్కేసాం కదా, సో అరైవల్స్ వచ్చినప్పుడు మనం ఇట్లాగ ఇదే దారిలో వెళ్తాము. ఏదైతే వైజాగ్లో మోస్ట్ చూడడానికి బాగుంటాయో అవన్నీ కూడా మనకి ఇక్కడ పెట్టారనమాట. సింహాచలానికి ఎన్ని కిలోమీటర్స్ అట్లా కూడా పెట్టారు. సో కంప్లీట్గా ఇదే టూర్ అండి. చాలా సింపుల్ అండ్ చాలా తక్కువ టైంలో చూపెట్టడానికి ట్రై చేశాను. Because video length పెరిగే కొద్దీ చూడడానికి కూడా అంత ఇంట్రెస్ట్ చూపెట్టరు ఎవరు. అందుకనే నేను ఇలా చిన్న వీడియోలోనే అన్నీ కవర్ చేయడానికి అండ్ మొత్తం ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి ఎప్పుడూ ట్రై చేస్తూ ఉంటాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నేను ఎక్కడా బోర్ కొట్టించలేదని అనుకుంటున్నాను. ఎక్సెప్ట్ ఇంటర్నేషనల్ నేను మొత్తం ఎయిర్పోర్ట్ అంతా చూపెట్టాను మీకు. ఇది మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. Thank you so much. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. నమస్తే అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.